Hi guys, welcome to my YouTube channel guys. So నేను మీ నాగరాజు, ఓకేనా. సో ఈరోజు వచ్చేసి ఒక ఆంధ్ర సైడ్ అయితే ఒక అన్న అడగడం జరిగింది, ఒక మంద అయితే అడగడం జరిగింది, ఓకేనా. సో ఆ మంది ఏంటంటే ఒకసారి మీరేనండి ఏమంటాడో మీకు అర్థం కాకుండా నేను అయితే మీకు చెప్తాను, ఓకేనా. ఒకసారి వినండి ఒకసారి.
అన్నా, గొర్రెలు బిన్న ఎదగ రావాలంటే మందులు చెప్పన్నా.
సో విన్నారు కదా, సో ఏమంటాడు అయినా మీకు ఏమైనా అర్థమైందా? సో ఏంటంటే కొద్దిగా మా భాషకు అండ్ అదే తెలంగాణ లాంగ్వేజ్కు అండ్ ఆంధ్ర లాంగ్వేజ్కు చాలా తేడా ఉంటుంది. సో ఆయన ఏమంటాడంటే నాకు కూడా కొద్దిగా అర్థం కాలే, మళ్ళీ తెలుసుకున్నాను ఏందనేసి ఏం కథ అనేసి, ఓకేనా. సో ఆయన ఏమంటుండంటే, సో గొర్రెలు అనేది సో అన్న గొర్రెలు జల్దీ ఎదనకు రావాలి అంటే జల్దీ గొర్రెలు కట్టాలి, సో దానికి ఒక మందు చెప్పన్నా అనేసి తనైతే అడగడం జరిగింది, ఓకేనా. సో ఇప్పుడు దాని గురించి అయితే నేను మందు తీసుకురావడం జరిగింది. సో మీకు ఖచ్చితంగా అది క్లియర్గా చెప్తాను. సో నేను చెప్పినట్టు మీరు చేస్తే ఖచ్చితంగా మీ గొర్రెలు అయితే ఏదైనా జల్దీ వస్తాయి. అండ్ దూడలు కావచ్చు, ఏదన్నా ప్రతి గొర్రె ఇక ఏదైనా అయితే జల్దీ జల్దీ వస్తాయి. మనము ఒక్కొక్కసారి జల్దీ కట్టాయి కదా, సో బాగా లేట్ చేస్తాయి కదా, ఒకసారి 4 నెలలు 6 నెలలు ఇట్లా లేట్ చేస్తాయి కదా, లేట్ చేయకుండా అయితే జల్దీ జల్దీ కడతాయి. దానికైతే మందు ఖచ్చితంగా చెప్తాను. అంతకంటే ముందు మన ఛానల్ అయితే ఒకసారి సబ్స్క్రైబ్ చేశారో లేదో కొత్తలు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. సో సబ్స్క్రైబ్ అన్నమాట, సో సర్ప్రైజ్ సూపర్ కాదు. సో చాలామందికి అన్న రాదు, నేను కూడా సడన్గా ఒకసారి ఎగిరితానా మాట్లాడడం వల్ల సో అలా అంటుంటాను, ఓకేనా, ఏమనుకోకండి. సో కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పాత వాళ్ళైతే లైక్ చేసుకోండి, ఓకేనా. సో మరి వీడియో అయితే షురు చేద్దాం, ఓకేనా. సో మంద వచ్చేసి ఇదండి. సో దీనికి ఏంటంటే పూలు ఇలాంటి పూలు ఉంటాయి. సాధారణంగా మీరు ఎన్నో కాడ చూసే ఉంటారు, లేదంటే మీ ఏరియాలో ఎన్నో కాడ ఉండే ఉంటాయి. సాధారణంగా ఇటువంటి చెట్లు ఏడ ఉంటాయి అంటే మనం పెట్టుకుంటారు, చాలామంది పెట్టుకుంటారు. రోడ్ల పొంట కావచ్చు, లేదంటే ఏదన్నా ఇప్పుడు శ్మశానం ఉంటుంది కదా, శ్మశానం అదే, సో అలా దాని పొంట పెడతారు. లేదంటే ఏడైనా ఇప్పుడు ఎందుకంటే తెలంగాణకి వెళ్ళి అయితే అటువంటి చెట్లు అయితే చాలా హైవేలో కావచ్చు, సో అటువంటి కాడ ఇటువంటి కాడ పెడుతుంటారు. సో దీని యొక్క ఏం మనము కొమ్మ కాదు, దీని యొక్క కాయలు 3 తీసుకోండి, ఓకేనా. సో మనకు ఇంకో చెట్టు చూపిస్తాను చూడండి. సో ఈ కొమ్మ అన్నమాట. సో ఈ కొమ్మ ఏంటంటే మనకు రాగి చెట్టు, దీని పేరు చెప్తాను, దాని పేరు అయితే చెప్పలేను, ఓకేనా. సో దీని రాగి చెట్టు ఒక 3 ఆకులు, దాని యొక్క 2, అదే దీని 3 ఆకులు, దాని యొక్క 3 కాయలు, ఓకేనా. సో చుట్టూ చుట్టి అలా కొద్దిగా పసుపు వేసి ఏం చేయాలంటే మన కొట్టం మధ్యలో పాతి పెట్టాలన్నమాట. సో పాతి పెట్టడం వల్ల మనకు దాని యొక్క ప్రభావం మన గుర్రం మీద చూపిస్తుంది, అంటే ఏమైనా డ్యామేజ్ కాదు, మీరు ఏం టెన్షన్ తీసుకోవద్దు, ఓకేనా. సో ఏంటంటే అది జల్దీ సుడి అయ్యేటట్టు అయితే చూసుకుంటాయి అన్నమాట, ఓకేనా. సో అది ముచ్చట. సో జల్దీ సుడి అవుతాయి. సుడి అయినాక మనకి ఇంకేముంది, మనకు లాభాలు, మనకు అందరు లాభమే కోరుకుంటారు కదండి. సో ఎవరు ఏం నాశనంగా గురించి అయితే ఎవరు మాట్లాడరు, ఓకేనా. సో చాలా చాలా మందికి చెప్తున్నాను, కొత్త వాళ్ళు కొద్దిగా డౌట్ పడుతున్నారు. సో మీరు నమ్మితేనే నా ఛానల్ చూడండి, నమ్మని వాళ్ళు వెళ్ళిపోయినా పర్లేదు, ఎందుకంటే ఎవరిని బలవంతం పెట్టద్దు కదా. సో ఎందుకంటే అదే మరి ఎందుకు బలవంతంగా అయితే ఎవరిని పెట్టద్దు, ఇష్టం కొద్దీ అందరూ నన్ను నమ్ముకున్న వాళ్ళు ఉండండి ఛానల్లో, ఓకేనా. సో నమ్ముకున్న వాళ్ళు, నమ్మకం లేని వాళ్ళు అయితే వెళ్ళిపోండి, ఎందుకంటే మీ టైం వేస్ట్. ఎందుకంటే మీరు చూస్తారు, సరే చూస్తారు, అంతా చేస్తారు. నేను ఏదో చూడాలి ఖచ్చితంగా చూడాలని ఏమంటలేను, నమ్మకం ఉన్న వాళ్ళు చూడాలి, లేదంటే వెళ్ళిపోవాలి, ఓకేనా. సో ఇది మరి ఇలాంటి వీడియో ఉంటా. నేను మీ నాగరాజు, బాయ్ బాయ్, టాటా.